సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం కొట్టాలపల్లి గ్రామాన్ని కలెక్టర్ శ్యాంప్రసాద్ సందర్శించారు. ఉపాధి హామీ పథకం కింద అభివృద్ధి చేసిన డ్రైల్యాండ్ హార్టికల్చర్ మామిడి తోట, నీటి నిల్వ కుంతలను పరిశీలించారు. జిల్లాలో గ్రామీణ ఉపాధి, సాగునీటి సంరక్షణ, వర్షాధార ప్రాంతాల్లో సాగుదల పెంపు దిశగా రైతులు ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. పథకం అమలు నాణ్యతను మరింత మెరుగుపరిచేందుకు సంబంధిత శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు.
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి అని రైతు చేశాడా? అతను చెప్పాడని మీరు చేస్తారు.
మధును నాయక్ నాయక్ సార్.
ఏపీఓనా? ఆహా. మరి ఇప్పుడు ఈ 3 ఏళ్ళు పంట రాదు కదా, మరి ఎలాగా ఆదాయం మరి?
నీళ్ళు ఫారం పళ్ళు పెడితేనే నీళ్ళు పోతున్నా సార్. మొన్న చాలా మేలు చేసినాడు.
ఆహా. కాదు కాదు, ఈ 3 ఏళ్ళు నీకు దిగుబడి ఏం రాదు కదా, మరి ఎలాగా
ఏమి రాదు సార్.
మధ్యలో ఏమన్నా వేస్తుంటావా?
ఇలా శనిక్కాయ వేసుకుంటాం.
శనక్కాయ వేస్తున్నావు.
చేసుకుంటావా? Very good.
అదే ఇప్పుడు మధ్యలో ఏం రాకుంటే ఎట్లా నీ జీవనాధారం?
చెనక్కాయ విత్తనం ఎక్కడ కొంటారు? చెనక్కాయ విత్తనం
సిద్ధరామం మండలం.
సిద్ధరాంపురంలో
రైతు సేవా కేంద్రం. రైతు సేవ కేంద్రం.
అక్కడ అమ్ముతారా విత్తనం? మనం అమ్ముతున్నామా?
మనం గవర్నమెంట్
సబ్సిడీ ఇస్తున్నాం కదా.
సీడ్ ఇస్తాం సార్. మళ్ళీ 3 bags per farmer.
అచ్చా, ఇది వర్షాధారమే, ఇతనికి ఏం లేదు.
లేదు.
కానీ దీనికి ఈ రకమైనది పనికిరాదు కదా మరి, షీట్ ఉన్నదే కావాలి, కాంపౌండ్ కావాలి కదా. ఇది ఏ పిల్ల పైన ఇది నీరు నిలబడవు.
నీళ్ళు నిలబడ కొంచెం సౌండ్ ఉంది సార్.
చౌడు ఉంది. ఇది నిలబడుతుంది.
బాగున్నాయి.
ఇన్లెట్ కొండ నుంచి వచ్చే నీళ్ళు వచ్చేలాగా పెట్టాలి కదా, అలాగే పెట్టారా?
అట్లా పెట్టింది, ఇది ఇక్కడ అట్లా.